NEWS9 TV news కి స్వాగతం. యాడికి మండల కేంద్రంలో స్థానిక పంచాయతీ కార్యాలయం నందు జాతిపిత మహాత్మా గాంధీ జయంతి వేడుకలను పంచాయతీ ఈవో ఎర్రిస్వామి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మండల కన్వీనర్ బొంబాయి రమేష్ నాయుడు, సర్పంచ్ పండు అనురాధ, ఉప సర్పంచ్ కాసా చంద్రమోహన్ హాజరయ్యారు. అనంతరం పంచాయతీ కార్యాలయంలోని మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. గాంధీ జయంతి సందర్భంగా పంచాయతీ కార్యాలయంలో గ్రామసభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఉద్దేశించి మాట్లాడుతూ మహాత్మా గాంధీ తోటి సహచరులతో కలిసి బ్రిటిష్ వారితో పోరాడి మనకు స్వాతంత్రం తెచ్చిన మహనీయుల జయంతి జరుపుకోవడం చాలా అదృష్టమని, మనం ఎప్పటికీ వారికి మరవకూడదని అన్నారు. ఇక అలాగే గాంధీజీ కలలు కల గ్రామ స్వరాజ్యంలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని ఎప్పటికీ కొనసాగిస్తూ మన గ్రామాన్ని చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు పరిశుభ్రంగా తడి పొడి చెత్తను వేరు చేస్తూ కంప ముళ్ల పొదలను ఎప్పటికప్పుడు తొలగిస్తూ ఉండాలని, అప్పుడే మనం మన పరిసర ప్రాంత ప్రజలు ఆరోగ్యంగా ఉండడంతో పాటుగా గ్రామాలు కూడా శుభ్రంగా ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో జేసీ నారాయణరెడ్డి, ఎంపీటీసీ సభ్యులు బొంబాయి బ్రదర్ వెంకట నాయుడు, వార్డు సభ్యులు గజ్జి బాలపెద్దయ్య, పేరం పరమేశ్వరరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జాతిపిత మహాత్మా గాంధీ
ఈనాటి